హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో ఈరోజు వచ్చేసి కిచెన్ టూర్ అనేది చేసి చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ మీరు నా వీడియోలో చూసుంటారు నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను కిచెన్లో, గిన్నెలు అవన్నీ. కాకపోతే కిచెన్లో ఎలా సర్దుకున్నాను, నాకున్న కిచెన్లో నాకున్న స్పేస్లో అనేది చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఇవన్నీ స్పైసెస్ అండి. నేను స్పైస్ జార్స్ పెట్టుకున్నాను. ఇగో ఇక్కడ కూడా ఇవే. ఓకేనా? ఇది వచ్చేసి షుగరు, ఇది రాక్ సాల్ట్, అండ్ ఇక్కడ వచ్చేసి సాల్ట్, నార్మల్ సాల్ట్ అంతే. ఇదిగోండి, ఇవి అమెజాన్లో కొనుక్కున్నాను అనమాట నేను. సో అప్పుడు ఎంత పడున్నాయో గుర్తులేదు. ఇవి కొన్ని కూడా ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ప్రతిదీ అప్పుడు కొన్నాయేనండి, ఇప్పుడు ప్రజెంట్ ఏవి కొన్నాయి లేవు. చూపిస్తాను. ఇదన్నమాట. ఇంతే, దీనికి డ్రాబ్యాక్ అంటూ ఏమీ లేదు. సో ఇంతే ఇది. కనీసం కొంచెం కూడా జంగు పట్టలేదు. సో ఇవన్నీ స్పైసెస్ పెట్టుకున్నానండి నేను. ఇక్కడ వచ్చేసి ఇవి ఇవి స్పైసెస్. ఇవేమంటే ఉప్పు, కారం, పసుపు. సో ఇక్కడ వచ్చేసి టీ పొడి అండి. ఇది నాకు గ్లాస్ ఐటమ్స్ అంటే ఇష్టం అని అంతకుముందు కూడా నేను మీకు చెప్పున్నాను కదా. సో ఇది వచ్చేసి జామ్ జార్ అండి. ఇది టీ పొడి వేసుకుంటున్నాను అనమాట. ఇందులో అస్సలు వేస్ట్ చేయనండి గ్లాస్ ఐటమ్స్ ఏవైనా కూడా. ప్రాపర్గా ముందు ఏదైనా కొనాలి అంటే గ్లాస్లో గ్లాస్ బాటిల్స్ వస్తే అవి కొనుక్కొని అవి యూజ్ అయిన తర్వాత మళ్ళీ ఇట్లా రీయూజ్ కింద వాడతాను అనమాట. ఇవి ఇది వచ్చేసి అంతకుముందు టీ పొడి పోసేదాన్ని, ఇప్పుడు పల్లీలు పోసుకుంటున్నా. సో ఇవి జారు. అమ్మో ఇదిగోండి, ఇవి మాత్రం కొనుక్కున్నాను నేను అప్పుడు డీమార్ట్లో కొనున్నాను. ఎంత పడిందో నాకు అప్పుడు గుర్తులేదు. సో ఇది ఒకటి, ఇంకొకటేమో ఫ్రిడ్జ్లో ఉంది. సో రెండు కొన్నాను అనమాట. ఓకే, ఇక్కడ ప్లేస్ చేస్తున్నా.
అండ్ ఇది వచ్చేసి చూసారా, నేను మార్నింగ్ టీ పెట్టేటప్పుడు అన్నీ వేసుకోను, ఇలాచీ ఒక ఫోర్ ఫైవ్ అలా వేసుకుంటాను అనమాట. ఇవేమంటే ఇక్కడున్నవి సో మనకి కొన్ని కొన్ని టైంలో మంత్లీ ఒక త్రీ డేస్ టచ్ చేయకుండా ఉంటాం కదా, ఆ టైంలో ఇవి టచ్ చేయకుండా ఓన్లీ ఇవే టచ్ చేసేటట్టు ఇవి పెట్టుకున్నాను అనమాట. అది ఈ రెగ్యులర్గా అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటాను. సో ఈ బుడ్డదనమాట ఇలాచీ. ఒక్క ఇలాచీ ఆల్మోస్ట్ త్రీ డేస్ వస్తుందండి నాకు టీకి. సో అందుకని చెప్పేసి భద్రంగా ఓపెన్ చేసి వాడుకొని మళ్ళీ మిగిలింది ఇందులో వేస్తాను, అదనమాట. ఓకే, ఇంకా ఈ జార్స్ వచ్చేసి అమెజాన్లోనే కొనుక్కున్నాను నేను అప్పుడు. అవి ఒకటి హండ్రెడ్ పడినట్టుంది. మొత్తం సిక్స్ జార్స్ వచ్చాయి, సిక్స్ హండ్రెడ్ ఇది గుర్తుంది నాకు ప్రైస్. ఇవి కూడా కొని ఆల్మోస్ట్ అన్ని సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ఇవన్నమాట. ఇందులో పోపులు అవి పెట్టుకుంటా, మీన్స్ జీలకర్ర, ఆవాలు, ఇదిగోండి పచ్చెనగపప్పు, ఇవి పెట్టుకుంటాను అనమాట. ఇవి వచ్చేసి సిక్స్. ఇంకా ఈ బాటిల్ చూసారా, ఇది పసుపు, కానీ ఇది పికిల్ అనమాట. మ్యాంగో పికిల్ అవి కొనుక్కుంటాం కదండి, అవి గ్లాస్ జార్స్ ఉంటే అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా రీయూజ్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి హనీ బాటిల్. అయితే నేను ధనియా పౌడర్ వేసి గ్లాస్ జార్ ఏదున్నా కానీ అస్సలు వదలనండి. సో ఇట్లా యూజ్ చేస్తాను. ఇదిగోండి, ఇవేమో కాఫీ అనమాట. ఇది వచ్చేసి మినపప్పు వేసుకున్నాను నేను తాలింపు వేయడానికి. అసలు గ్లాస్ జార్స్ ఏవి కూడా వదిలిపెట్టాను, మంచిగా ఇట్లా రీయూజ్ చేసుకుంటా. ఇదైతే మా మమ్మీ కొనిచ్చిందండి అప్పుడెప్పుడో. ఇదను ఇదిగోండి ఈ జారు, ఈ రెండు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి, సారీ కొనివ్వలేదు, కానీ ఈ రెండు మాత్రం నేను చూసి పట్టుకొచ్చేసాను. కోకోనట్ పౌడర్ వేస్తా ఇందులో. ఇదిగోండి, ఇది కూడా పికిలే, దేనికో దానికి యూజ్ చేస్తా. ఒక దాంట్లోనేమో మెంతులు కాదు, ఏమంటారు,
Sesame seeds.
నువ్వులు ఉన్నాయన్నమాట. సో అవి, ఇవి కూడా ప్రియా పచ్చళ్ళు అన్నమాట జారు.
Come to the next, ఇవన్నీ కప్పులు. కప్పులు ఇన్ని లేవు, కొన్నే ఉన్నాయి. ఇవి వచ్చేసి ఈ కప్స్ అయితే నేను కొని ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి నాతో ట్రావెల్ అయినాయండి. మొత్తం సిక్స్ కప్స్ అయితే ఈ మధ్యనే రూమ్ షిఫ్ట్ అయ్యేటప్పుడు అట్లా ఇట్లా పగిలిపోయి ఒక త్రీ ఉన్నాయి. చాలా ఫీల్ అయ్యాను. గ్లాస్ జార్స్ ఎంత ఇష్టమో వాటిని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అనమాట. సో వీటిని భద్రంగా ప్యాక్ చేసుకుంటా, నేనే ప్యాక్ చేసుకుంటాను. ఇవి వచ్చేసి కప్స్. ఇవి అప్పుడు త్రీ ఫిఫ్టీ పడ్డాయి. డజన్ వచ్చి సిక్సా అర dozen. So six cups three fifty రూపీస్కి వచ్చాయి. ఇవి రెండు మిగిలాయి. ఎన్నిసార్లు షింక్లో పడ్డాయో కడిగేటప్పుడు కూడా ఒక్కసారి కూడా బ్రేక్ అవ్వలేదు. కానీ మా పిల్లలు పగలగొట్టినట్టున్నారు ఒకటో రెండో, మిగిలిన వాటంతట అవి పోయినాయి. తర్వాత మళ్ళీ నేను ఈ కప్స్ కొనుక్కున్నాను. ఇది వచ్చేసి each one twenty two rupees. So ఇవి కూడా సిక్స్ కొంటే ఒకటి పగిలిపోయినట్టుంది, అంతే, ఉట్టిగే పగిలిపోయినాయి ఇవి మాత్రం. ఇదిగోండి ఇక్కడేమో జార్ పెట్టుకున్నా. యాక్చువల్లీ నైట్ మెంతులు ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో, మెంతులు ఇవి ఏవైతే ఉన్నాయో అవి సోక్ చేసుకోవచ్చు అని ఇది కొనుక్కున్నాను, బట్ వాడట్లే. అమ్మా అక్కడ ఉందమ్మా, కుక్క తీస్తుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ టిన్స్ పెట్టుకుంటానండి. ఇన్ని రకాల ఆయిల్ వాడాను కానీ ఇది జిడ్డైపోయింది అనుకోండి, తొందరగా కడగడానికి ఒళ్ళు బరువేస్తుంది కాబట్టి మళ్ళీ ఇంకొకటి అట్లా. ఈ మూడు ఆయిల్ టిన్స్. ఇవేమో స్పూన్స్, ఇక్కడ కూడా అంతే, చాకులు, స్పూన్స్, ఇవి పెద్ద గంటెలు ఇట్లా ప్లేస్ చేసుకున్నాను. ఇది కూడా ఆయిల్ జారు, ఓకేనా. ఇది వచ్చేసి ఆయిల్ తుడుస్తాను. ఇంక ఇంతే. ఇక్కడ ఏమో టీ గ్లాసెస్ అనమాట, మెటాలికాలో కొనుక్కున్నవి. ఇదిగోండి ఇదేమో కారపొడి, కొంచెం టీ పౌడర్ మిగిలిద్ది కదా అది ఇందులో ప్లేస్ చేసుకున్నాను. కొంచెం దగ్గరికి రా బేటా. ఇలైచి, స్పైసెస్, పోల్ గరం మసాలాలు అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. వెయిట్ చూపిస్తా. మెంతులు కొన్ని అయిపోయినాయి కాబట్టి ఖాళీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి జాజికాయ, ఇదిగోండి బుడ్డ బుడ్డ జామ్ జార్స్, ఇవి ఏవి నేను అస్సలు వదిలిపెట్టాను. ఇది వచ్చేసి కాఫీది. సో ఇందులో పెప్పర్ వేస్తున్నాను అనమాట.
ఇవి ఇదైతే ఇది ఇదిగోండి, ఈ రెండు మేము అప్పుడు పెళ్ళైన కొత్తలో జాయింట్లో ఉన్నప్పుడువి. ఇవి కాఫీ అనమాట. అప్పుడు అయిపోయిన తర్వాత మా అత్తమ్మ ఇచ్చేటప్పుడు నేను తీసుకున్నా, అప్పటి నుంచి ఇప్పటి వరకు నాతోనే ఉన్నాయి. సో ఇదన్నమాట వీటి స్టోరీ. ఓకేనా? యాక్చువల్లీ ఇవి ఫైవ్ పీసెస్ వస్తాయి కదండి. సో ఇది కొంచెము అంటే వచ్చినప్పుడే డ్యామేజ్ వచ్చింది. అయితే దాన్ని మళ్ళీ రిటర్న్ ఇచ్చేయడం ఆ టైం అనేది లేదనమాట అప్పుడు. దానికి తోడు ఇంకొంచెం క్రాక్ వస్తే దీన్ని కొంచెం ఫెవిక్విక్ పెట్టి ప్లేస్ చేసి ఇట్లా కందిపప్పు పోస్తున్నాను. కందిపప్పు ఇవి క్వాంటిటీ చాలా తక్కువ కదా మేము వాడేది, సో ఇంత అనమాట. అండ్ ఇది వచ్చేసి మరాఠీ మొగ్గ. వెయిట్, ఇదిగోండి అన్నీ చిన్న చిన్న హోల్ గరం మసాలా స్పైసెస్ ఏ ఉంటాయో అవి అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటా ఈ జార్లలో. ఇది కూడా చూడండి, వాటర్ బాటిల్, జీరా వాటర్ అవి సోక్ చేసుకొని తాగొచ్చు అన్నట్టుగా తెచ్చుకున్నా, బట్ వాడట్లే. మార్నింగ్ మార్నింగ్ హడావుడిగా ఉంటాం, క్విక్గా తీసుకోవాలి కాబట్టి పగులుతుందేమో నన్ను భయంతో వాడట్లేదు. అండ్ ఇవి వచ్చేసి మ్యాగీకి సమ్ దేనికో వచ్చ మ్యాగీకే వచ్చాయి. అయితే ఇవి మెంతులు ఆవాలు పౌడర్ చేసుకొని పెట్టుకుంటా. అంటే కర్రీ ఏదైనా వండినప్పుడు వాటిలో వేయాల్సి వస్తే కంప్లీట్గా చల్లారిన తర్వాత జస్ట్ ఒక రెండు చిటికెళ్ళు ఇది వేస్తే ఆ ఫ్లేవర్ తగిలి కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. సో దానికోసమని వాడతాను అనమాట. ఇంకా ఇవి ఇంతేనండి. సాయి జీరా, వాము, ఈ స్పైసెస్ లేకపోతే నాకు కిచెన్లో నడవదు. సాల్ట్ అండ్ సోంపు, ప్లెయిన్ ప్లెయిన్ సోంప, స్వీట్లెస్ సోంపు అనమాట. సో ఇది వచ్చేసి అనాస. ఇంకన్నీ ఇవే మొత్తం ఇంతేనండి. స్టార్టింగ్లో నేను అసలు ఏమీ కొనుక్కోలేదన్నమాట, అన్ని జామ్ బాటిల్స్. చూడండి, పిల్లలు స్కూల్కి వెళ్తే జామ్ కావాలి కదా, సో అట్లా ఇవన్నీ కొనుక్కొచ్చుకొని ఇట్లా ప్లేస్ చేశాను అనమాట. అయిపోయిన తర్వాత నీట్గా ఇట్లా రీయూజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ ఇక్కడ ప్లేస్ చేస్తాను.
ఇది గసగసాలు ఉండాలి, అయిపోయినాయి, తెచ్చుకోవాలి. ఓకేనా? ఇంక ఇవి వచ్చేసి సోంపు, సోంపాపిడి ఉంటుంది కదా, ఆ బాక్స్ అనమాట. అయితే ఈ ఏమంటారు
మసాలా.
మసాలా ప్యాకెట్స్ అనేవి ఇందులో ప్లేస్ చేస్తున్నాను. ఏది కూడా అసలు బయటకు పోనివ్వను అనమాట. చాట్ మసాలా ఇది ఒక్కటండి మా అత్తమ్మ ఇచ్చిన డబ్బాలలో. ఇది ఇదిగోండి ఈ గ్లాస్ జార్స్ రెండు ఉన్నాయి. ఇంకా మెల్లమెల్లగా అన్ని ప్లాస్టిక్ డబ్బాలేనండి. నేను మీకు చెప్పాను కదా వీడియోలో, మార్కెట్లో కొనే పది రూపాయలు ఇరవై రూపాయల డబ్బాలు అనమాట. ఇది మా అత్తమ్మది. సో ఇది క్వాలిటీ బాగుందేమో, స్మెల్ రాలేదు. మిగతా అన్ని స్మెల్ వస్తే మెల్లమెల్లగా చేంజ్ చేశాను అనమాట ఇవన్నీ. దీంట్లో కూడా మసాలాస్, పెప్పర్స్ అవి పెడతాను అనమాట, ప్యాకెట్స్. ఇది యాజ్ యూజువల్ ఏదన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. ఓకే, ఇంక ఇవి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇది బెల్లం డబ్బా అండి. బెల్లం వేస్తాను నేను ఇందులో. ఇది కూడా మా అత్తమ్మ ఇచ్చిందే. ఆయిల్కి అప్పుడు వచ్చాయి కదండి బకెట్స్ అవి అన్నమాట. సో ఇవి వచ్చేసి ఫైబర్ డిన్నర్ ప్లేట్స్. ఇప్పుడైతే తీసి చూపించట్లేదు, శాంపిల్ కోసం ఇదిగోండి ఇవన్నమాట. అవి సిక్స్ సిక్స్ అయితే ఒకటి తీసాను కదా, ఫైవ్ ఉంటాయేమో మేబీ. సో అవి ఇంక ఇక్కడ అన్ని ప్లేట్లు అన్నీ ఇక్కడ ప్లేస్ చేశాను. ఇంకా ఇక్కడ గ్లాస్ చిచి అక్కడేమో గ్లాస్ లిడ్స్, ఇక్కడ కొన్ని లిడ్స్ అనమాట. ఇవి కూడా ఇవి ఏమంటారు హ్యాండిల్ ఉంటుంది కదా పైన, సో ఆ హ్యాండిల్ ఉన్నది ఇక్కడ పెడితే కుదరదు, పట్టవు అనమాట ఎక్కువ ప్లేట్స్. సో ప్లెయిన్గా ఉన్నవన్నీ ఇక్కడ ప్లేస్ చేశాను, ఎందుకంటే రెంటిల్లు కదా, మేకులు కొడితే ఊరుకోరు. సో అందుకని ఈ స్టాండ్. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి గెంటెలు అవి ఇవి ప్లేస్ చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇవన్నీ పిల్లలవి పిల్లలవి స్కూల్ బాక్సెస్ అండి. ఇవి లంచ్ బాక్స్లు, కర్రీ బాక్స్లు. You come. ఇంకా ఈ జార్ వచ్చేసి ఇవి కూడా స్పైస్ ప్యాకెట్లు ఉంటాయి కదా, egg masala, mutton masala, whatever it may be, ఇందులో పెట్టేస్తాను అనమాట. యాక్చువల్లీ ఇది పికిల్ కోసం యూజ్ చేయాలి, పికిల్ ఏం యూజ్ చేయట్లేదు.
ఇది ఫిల్టర్ కాఫీదండి. ఫిల్టర్ కాఫీ ఎప్పుడన్నా బాగా వర్షం పడినప్పుడు, నా దగ్గర ఫిల్టర్ కాఫీ పౌడర్ ఉన్నప్పుడు యూస్ చేస్తాను అనమాట. సో ఇది ఫిల్టర్ కాఫీ బాగా లైక్ చేస్తాను నేను. ఇంక ఇవేమో పిల్లలవి మ్యాగీ బౌల్స్, ఇటేమో ఇవి పెట్టున్నాను గంటెలు సమ్ అవి. ఓకే, ఇంక ఇట్రా నందు పైన కూడా అవేమో ఇడ్లీ పాత్రలు, ఇంకా ఇందులో కొంచెం పెద్ద పెద్ద గంటెలు అవి ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ప్రెస్టేజ్, ఇది మన ఫేవరెట్. ఇంక రెండు గిన్నెలు ఇట్రా నందు. ఇంక ఇవి ఇవేమో బేషన్స్ అండి, మామూలుగా పలారం ప్లేట్లు అంటారు కదా అవి, ఆ పైన అవి. ఇంకింతే. ఇగోండి ఇప్పుడేమో ఉక్కదీస్తుంది. ఇది ఎగ్ బాయిల్ చేస్తాను ఈ బౌల్లో. ఇది వచ్చేసి కుక్కరు, ఆ రోజు చూపించాను కదా, అవి ఇక్కడ ప్లేస్ చేశాను. ఇంకేమున్నాయి, ఇది ప్రెస్టీజ్ది. ఇంక ఇక్కడ హాట్ బాక్సెస్, ఇవన్నీ ఎగ్స్, ఎగ్ ట్రే, వెయిట్ అన్నీ తీసి చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చూశారు కదా మీరు, సో అందుకని. ఇంకా బుట్ట, ఓయ్ ఈ బుట్ట ఏమంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు షాప్కి వెళ్ళటానికి, అంటే ప్లాస్టిక్ కవర్స్ అవి క్యారీ చేయలేరు కదండి, అందుకోసమని అప్పుడు కొన్న బుట్ట అనమాట ఇది. సో ఇప్పుడు కూడా ఎప్పుడన్నా కావాల్సితే పంపిస్తాను షాప్కి. ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కదా. ఇంక ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నానండి, బంద్ ఆడుతున్నా. ఇదేమో బుడ్డి మిక్సీ, దీంట్లో చిన్న క్వాంటిటీ, తక్కువ క్వాంటిటీలో ఉన్న అల్లం వెల్లుల్లి paste, some dry masala powders ఇట్లా యూస్ చేస్తానన్నమాట ఈ మిక్సీ. ఈ మిక్సీకి జార్స్ వచ్చాయి, ఫోర్ ఫైవ్ జార్స్ వచ్చాయి అదనమాట. ఇదేమో గంగా మిక్సీ అండి, నార్మల్ మిక్సీ. ఇది మా మమ్మీ కొనిచ్చింది నాకు. సో ఆ మిక్సీ అక్కడ ప్లేస్ చేశాను, తీయట్లేదు ఏది కూడా, ఓకేనా. ఇంక ఇవన్నీ డబ్బాలు, ఇవన్నీ పాల గిన్నెలు ఇంకా వీటిల్లో ఉన్నాయి. ఇదొక పాల గిన్నె, ఇదొక పాల గిన్నె, అవేమో స్టీల్ గిన్నెలు అనమాట. ఇవి ఇక్కడ ప్లేస్ చేసుకున్నా. ఇవన్నీ కడాయిలు, కడాయిలు అండోయ్ కడాయిలు, ఇవన్నీ కడాయిలు. అండ్ ఇక్కడ సేమియా రసం మళ్ళీ ఎందుకు లేగోల అవన్నమాట ఇవి అంతే ఇక్కడ. ఓకేనా? చూపించావా నందు? ఇదిగోండి మొయ్యలేము పెట్టలేము. ఇదిగోండి మొయ్యలేము పెట్టలేము అనమాట ఆ కడాయి. ఇది ఏం చేయాలో తెలియదు, అప్పడాలు అయితే వేస్తున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి చపాతీవి పీటలు, ఇంక ఇక్కడ దోశ పెంకులు అవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి చపాతీ పెంకు అండ్ అమ్మో అయ్యయ్యో ఇదిగోండి ఇది వచ్చేసి దోశ పెంకు అనమాట. ఈ దోశకి అది చపాతీకి బరువురా నాయన. ఇది వచ్చేసి కొంచెం పెద్ద రోలు. ఇవేమో అమ్మో ఇగోండి బుడ్డ రోల్ అనమాట. ఇది కింద పెట్టేసాను. ఓకేనా? ఇవి ఇక్కడ పెట్టా. ఆనియన్స్ పెట్టుకున్నానండి. ఆన్ చేసావా? ఆనియన్స్ పెట్టుకున్నా. ఇది వచ్చేసి రైస్ స్టోర్ చేసుకునేది బియ్యపు డ్రమ్ము. ఇంక ఇందులో వచ్చేసి మసాలా ప్యాకెట్స్, పిల్లల హార్లిక్స్లు, కాంటినెంటల్ కాఫీ నాకు ఇష్టం అనమాట. ఇవి ఇంకేమున్నాయి అంతే. ఇవి మసాలాస్ ప్యాకెట్స్ అవి పెట్టాను. సో ఇవి వచ్చేసి రాగి పిండి, జొన్న పిండి సమ్ ఉంటాయి కదా, అవి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇందులో వచ్చి ఇందులో కూడా అంతే, చింతపండు ఏ ఒకటి మిగిలినవి, ఉప్మా రవ్వ అవి.
లాస్ట్ దాంట్లో షాంపూలు. ఓకేనా? ఇది నేను అప్పుడు మీషోలో six hundred and fifty some ఎంతకో పర్చేస్ చేశానండి. సో అప్పటి నుంచి ఇది యూజ్ చేస్తున్నాను. ఇది బాగా యూజ్ ఉంది నాకు. తక్కువ కా తక్కువ ప్రైజ్లో చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఇవి అంత స్టెబిలిటీగా ఉండవు, కొంచెం వీక్ ఉంటాయి, బట్ అయినా ఓకే, మంచిగా యూజ్ అవుతాయి. పనిలో పని ఫ్రిడ్జ్ కూడా చూపించేస్తానండి. ఇది వచ్చేసి రోజు తడిబట్టేసి కౌంటర్ టాప్ తుడిచేటప్పుడే ఇది తుడుస్తాను, ఎందుకంటే డస్ట్ ఫామ్ అవుతుంది అనమాట. ఇది కొని కూడా ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు కొనుక్కున్నానండి. అంటే సిక్స్ ఇయర్స్ కాదు, సిక్స్ ఇయర్స్ కాదు, ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఎప్పుడు ఫ్రిడ్జ్ మీద డస్ట్ కానీ ఏమంటారు మెస్సీ మెస్సీగా అస్సలు ఉంచుకోను నేను. ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్ లాగే ఉండాలి. అన్ని ట్యాబ్లెట్లు పెట్టేయడం, లేకపోతే అదొకటి ఇదొకటి బొచ్చెలు బాణలు అన్నీ పెట్టేసే టైప్ అయితే నేను కాదు. సో ఫ్రిడ్జ్ అంటే ఫ్రిడ్జ్ లాగే ఉండాలన్నమాట. కమ్, ఇక్కడ వచ్చేసి నేను మామిడి పిందెలతో పెట్టుకున్న ఆవకాయ పిక్కిల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. నేనే పెట్టుకున్నా, నాకు ఇంతవరకు పచ్చళ్ళు పెట్టడం రాదు, బట్ అయినా కానీ నేను పెట్టాను. చాలా బాగుందన్నమాట. ఆ రోజు వీడియో తీసానో లేదో నాకు గుర్తులేదు. ఎంత బాగుందో అస్సలు. You want see this one? ఇంక ఇక్కడ వచ్చేసి నందు దగ్గరికి రా బేటా. సో ఇదండి నా ఫ్రిడ్జ్. ఇక్కడ వచ్చేసి చెక్క చెక్క పెట్టుకున్నాను. చెక్క అంటే దాల్చిన చెక్క, సిలమన్ లే ఖుషి. ఇంక ఇది వచ్చేసి బేకింగ్ సోడా, తర్వాత ఇది వచ్చేసి లవంగాలు, అండ్ ఇక్కడ వచ్చేసి దోసకాయ, కర్రీ లీఫ్, పచ్చిమిర్చి, ఇంకా దీని కింద మళ్ళీ పచ్చిమిర్చి, దీని కింద నథింగ్, ఏమీ లేవు. ఓకే, ఇదిగోండి ఇందులో వెల్లిగడ్డలు వేసాను. అల్లం అయిపోయినట్టుంది, తెచ్చుకోవాలి. ఇది వచ్చేసి కరివేపాకు. ఇంకా ఏముండదండి, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఫ్రిడ్జ్ అంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ కార్నర్కి కనపడేది బటరు. ఓకే, ఇంక ఇవి టమాటా, కింద రెండు పాల గిన్నెలు. ఆ బాస్కెట్లో అయితే అస్సలు ఏం లేవు. ఇదిగోండి.
ఇంకింతే, టమాటాలు ఒక్కటి ఉన్నాయి. ఓకేనా? సో ఇదన్నమాట అండి నా కిచెన్ టూరు. మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ ఏంటంటే ఇది రెంట్ హౌస్ కదండి, సో నాకున్నంత స్పేస్లో నేను సర్దుకున్నాను అనమాట. అదే మీకు చూపించాను. ఏమన్నా యూజ్ అవుతుంది, ఇంకా ఏమన్నా సజెషన్స్ ఇవ్వచ్చు అనుకుంటే కూడా ఇవ్వండి. సో ఎక్కువ బడన్ లేవండి నా కిచెన్లో, ఏ ఎంతవరకు అయితే వాడుకోవడానికి అవసరం ఉంటాయో అంతే ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్గా అరే కింద ఒక రెండు సెల్ఫ్లు, పైన రెండు సెల్ఫ్లు, ఒక చిన్న సబ్జా, సో సఫిషియెంట్గా సరిపోయిందనమాట. సో వీడియో కొంచెం లేట్ అవుతూ ఉంది, అంటే కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల. సో అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను వీలైనంత వరకు. సో ఇదనమాట నా కిచెన్ టూరు. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి మరి. నమస్తే, thank you.